అమెరికాలోని ధనవంతులు నివసించేటటువంటి లాస్ ఏంజల్ ఇప్పుడు పూర్తిగా కాలి బూడిదైపోయింది. సగానికి సగం కంటే ఎక్కువ కాలి బూడిదైపోయింది. దాదాపు ఎనిమిది లక్షల కోట్ల రూపాయల ఆస్తి నష్టం ప్రాథమికంగా తెలుస్తుంది. అంటే ఇంక ఎన్ని కోట్ల ఆస్తి నష్టం అనేది తెలియదు. వేల కోట్ల విలువ చేసే ఇల్లులు అనేకం కాలిపోయాయి. హాలీవుడ్, బెవర్లీ హిల్స్ అన్నీ కూడా కాలిపోయాయి. ఆ ధనికులందరూ కూడా ఈరోజు బ్రతుకు జీవుడా అంటూ వేరే దగ్గర బ్రతకాల్సినటువంటి పరిస్థితి. ఇలాంటి సమయంలో సరే అదుపులోకి వస్తున్నాయి ఎంతో కొంత లాస్ ఏంజల్స్లో అనుకుంటున్న సమయంలో మళ్ళీ అమెరికాలోనే మరొక ప్రాంతంలో అగ్నికీలలు అయితే మొదలయ్యాయి. దాదాపు ఒక్క ఒక్క దఫాలోనే ఎనిమిది వేల ఎకరాలనైతే దహించేసింది. అది ఎక్కడంటే కాస్టాయిక్ లేక్ సమీపంలోని కొండల ప్రాంతం నుంచి అగ్నికీలలు విస్తరిస్తున్నాయని అధికారులు వెల్లడించారు. ఇవి కేవలం కొన్ని గంటల వ్యవధిలోనే ఎనిమిది వేలకు పైగా ఎకరాలను వ్యాపించినట్లు తెలిపారు. దీంతో ప్రభావిత ప్రాంతాల్లోని ప్రజలు వెంటనే నివాసాలను ఖాళీ చేయాలని హెచ్చరించారు. కాస్టాయిక్ లేక్ సమీపంలో బుధవారం ఉదయం పెద్ద ఎత్తున మంటలు చెలరేగాయి. కొన్ని గంటల వ్యవధిలోనే ఈ అగ్నికీలలు ముప్పై తొమ్మిది చదరపు కిలోమీటర్ల మేర ఉన్న చెట్లను, పొదలను బూడిద చేశాయని అధికారులు వెల్లడించారు. తాజాగా కార్చిచ్చు మొదలైన ప్రాంతం ఇటీవల అగ్నికి ఆహుతైన ఈటన్ పాలిసేడ్స్కు కేవలం అరవై నాలుగు కిలోమీటర్ల దూరంలోనే ఉంది. ఈ ప్రాంతంలో మంటలు ఇంకా ఆరలేదు. దీనికి తోడు దక్షిణ కాలిఫోర్నియా నుంచి సమీపిస్తున్న బలమైన గాలులు మరింత ప్రమాదకరంగా మారాయి. గాలి బలంగా వీస్తుండడంతో మంటలు ఒక చోటు నుంచి మరో చోటుకు వేగంగా వ్యాపించాయి. అగ్నికీలల తీవ్రత దృష్ట్యా మంటలను అదుపు చేయడం అతి కష్టంగా మారిందని అధికారులు వెల్లడించారు. అయితే అగ్నిమాపక సిబ్బంది నిరంతరం శ్రమిస్తున్నారని తెలిపారు. తాజా కార్చిచ్చుతో దాదాపు యాభై వేల మందికి పైగా ప్రజలు నివాసాలు ఖాళీ చేయాలని ఆదేశాలు జారీ చేశారు. ప్రస్తుతం ఇక్కడ గంటకు అరవై ఏడు కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తున్నాయి. గురువారం నాటికి ఇది గంటకు తొంభై ఆరు కిలోమీటర్ల వేగం పెరగొచ్చని అంచనా వేస్తున్నారు. ఇప్పటికే విమానాలతో వాటర్ బాంబులను జారవిడిస్తూ మంటలను అదుపు చేసేందుకు ప్రయత్నిస్తున్నారు. అంటే గురువారం నాటికంటే ఇప్పుడు ప్రస్తుతానికి అమెరికా లాస్ ఏంజల్స్లో రాత్రి తొమ్మిది గంటల పది నిమిషాలు అయ్యింది. అంటే పది గంటలు అనుకోండి, రాత్రి పది గంటలు అయిందంటే ఇంక వాళ్ళు ఇప్పుడు ఇంకా బుధవారం రాత్రిలోనే ఉన్నారు. తెల్లవారితే గురువారం అవుతుందన్నమాట.